అసలు మీకు బెయిల్ రాదు, అది రాదు, ఇది రాదు అంటూ ఏదో రకంగా వాళ్ళ. ఈరోజు మళ్ళీ ఒక కొత్త విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. జరుగుతుందో కూడా అర్థం కాకుండానే వాళ్ళు ఫోన్ చేయడం అంటూ జరుగుతుంది. మనం ముఖ్యంగా బాగా ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఇలాంటి విషయాలలో కొంచెం చాకచక్యంగా వ్యవహరించి వాళ్ళు సేఫ్ అవ్వడం జరుగుతుంది. కానీ అందరికీ అలా కాదు. కొంతమంది చదువు రాకున్నా వాళ్ళకు అకౌంట్ ఉండడం జరుగుతుంది, అకౌంట్లో డబ్బులు కూడా ఉండడం జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా ఇలా ఒక 40-50 ఏళ్ళు, 60 లోపు ఈ ఏళ్ళ వాళ్ళను ఇలాంటి ఒక 50 నుంచి 60 ఏళ్ళ, 45 ఆ విధంగా వీళ్ళందరినీ ఎన్నుకోవడం అంటూ జరుగుతుంది. వీళ్ళకు ఏమి తెలియదు, ఏమొచ్చినా కాస్త కూస్తో చదివి ఉంటారు. వీళ్ళను కనుక అతి తొందరలోనే ఒకే ఒక్క ఫోన్ కాల్తో మనం బుట్టలేసుకొని వాళ్ళను వాళ్ళ డబ్బులన్నీ మొత్తం అకౌంట్ నుంచి వెళ్ళి కొల్లగొట్టచ్చు అనే ఉద్దేశంతో సైబర్ నేరగాళ్ళు ఈ కాలానుగుణంగా మారుతూ కొత్త కొత్త పద్ధతులతోటి వాళ్ళు మోసం చేయడం జరిగింది. మొన్నటికి మొన్న సికింద్రాబాద్లో 6,96,000 రూపాయలు ఒకే ఒక ఫోన్ కాల్తో మీకు మేము ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాము, అక్కడ నుంచి మాట్లాడుతున్నాము, మేము బ్యాంకాక్ నుంచి మాట్లాడుతున్నాము, విదేశం నుంచి మాట్లాడుతున్నాము, మీరు ఏదో విధంగా ఇక్కడ మీకు ఒక పార్సల్ రావడం జరిగింది, మీ పేరు మీద రావడం జరిగింది, మీ అకౌంట్ నెంబర్ ఉన్నది, మీ నెంబర్ ఫోన్ నెంబర్ ఉన్నది, మీకే ఖచ్చితంగా ఇది వచ్చున్నది, ఇది కాస్త కేసు అయింది. మీరు కనుక ఇప్పుడు ఈ అమౌంట్ మీరు వాళ్ళు చెప్పినట్టు ఆఫీసర్లు చెప్తున్నారు, ఈ ఆఫీసర్లు చెప్పినట్టుగా ఈ అమౌంట్ మీరు కొట్టకపోతే మీకు చాలా డేంజర్లో పడే అవకాశం ఉంటుంది, ఇంకా జైలుకు పోవాల్సిన అవసరం ఉంది, అసలు మీకు బెయిల్ రాదు, అది రాదు, ఇది రాదు అంటూ ఏదో రకంగా వాళ్ళను మభ్యపెట్టి మంత్రం వేసినట్టు ఉఫ్వాను ఊదినట్టుగా వాళ్ళు చేస్తుంటారు. ఇది నిజమేనేమో కావచ్చును అనుకొని ఆ వ్యక్తి కాస్త డబ్బులు ఆయన వెంటనే భయభ్రాంతులకు గురయ్యి, ఇది పెద్దగా అయితే నేను ఎక్కడ దూరం అవుతాను, కుటుంబానికి దూరం అవుతా, ఇది నిజమే కావచ్చు అనుకొని డబ్బులు కొట్టడం జరిగింది. ఏ దమ్మున ఆయన ఉన్న పైసలన్నీ అకౌంట్ నుంచి వెళ్ళి 6 లక్షల అక్షరాల 6,96,000 రూపాయలు మొత్తం కొల్లగొట్టిళ్ళు కూర్చున్నారు. ఇంకా విధంగా కొత్త కొత్త విషయాలతోటి మేము ముంబై నుంచి చేస్తున్నాం, మీకు ఒకటి ఫోన్ కాల్ వచ్చింది, మీ ఆధార్ నెంబర్ ఉంది, అందులో మీరు మీకు ఒక పార్సల్, మేము ఇక ఎయిర్పోర్ట్లో ఉన్నాము, మీకు విదేశం నుంచి వెళ్ళి పార్సల్ వచ్చింది, అది మీరు తీసుకోండి, మీకు ఆల్రెడీ మీ నెంబర్ ఇదే కదా, మీ ఫోన్ నెంబర్ ఇదే కదా, మీరు మీ నేమ్ ఇదే కదా, మీరు మీ పేరు మీద మీ ఆధార్ నెంబర్ తోటి ఈ పార్సల్ రావడం జరిగింది. అది ఏదో విధంగా అదేదో వేరే ఉన్నట్టున్నది, వాళ్ళు ఎయిర్పోర్టు పోలీసు వాళ్ళు పట్టుకున్నారు మీది అని మేము ఆల్రెడీ పార్సల్ చేస్తాము, అందరికీ ఇక్కడ నుంచి మేము డెలివరీ చేసే వాళ్ళము, మీకు ఆ వస్తువు అక్కడ పార్సల్ అది మీకు వచ్చింది పేరు మీద, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇదే కదా, లేకుంటే మీ ఫోన్ నెంబర్ ఇదే కదా, ఒకసారి మీ ఆధార్ నెంబర్ చెప్పండి, లేకపోతే ఇంకేదన్నా ఫోన్ నెంబర్ ఉంటే కూడా మీరు చెప్పండి. మీకు ఇది రావాలంటే, ఇది బయటకు రావాలంటే మీకు ఒక మెసేజ్ పంపిస్తాము, మెసేజ్ రూపంలో మీకు ఒక పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ చెప్తే కనుక వాళ్ళు పోలీసు వాళ్ళు విడిచిపెడతారు. అది మీదేనని రుజువు ఏంటి, గ్యారంటీ ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళని మేము అన్ని విధాలుగా మేము చేస్తే కూడా పార్సల్ ఇవ్వట్లేదు, మీకు అదేదో ముఖ్యమైనది వచ్చినట్టున్నది, అది మీ పేరు మీద ఉన్నది, మీ ఆధార్ కార్డు నెంబర్ ఉన్నది, మీ ఫోన్ నెంబర్ ఉన్నది, మీ పేరే ఉన్నది. మీరు ఒక పాస్వర్డ్ మీరు వెంటనే నాకు చెప్తే మేము అక్కడ మేము వాళ్ళకు సార్ వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తాం, అది వాళ్ళు విడిచిపెట్టడం జరుగుతుంది, అది మీకు మళ్ళీ మేము ఇక్కడ నుంచి మీ ఊరికి మీ ఉన్న కాడికి మేము పంపించడం జరుగుతుంది అని రకరకాలుగా రకరకాలుగా వేషాలు వేస్తూ మభ్యపెట్టడం అంటూ జరుగుతుంది. వాళ్ళు కనుక ఒక్కసారి ఒక్క మీటర్ నొక్కినట్టే ఉంటే మన అకౌంట్లో ఎన్ని లక్షలు ఉన్నాయన్నా, ఎన్ని వేలున్నా, ఎన్ని లక్షలున్నా ఒకే ఒక క్లిక్ తోటి ఉన్నది మొత్తం పోతుంది. లేకుంటే ఒకసారి కొంత, ఒకసారి కొంత, ఒకసారి కొంత కూడా మీకు ఇంకా అది రాలేదు, మీకు అది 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 కరెక్ట్ కాదు, అది మీరు చెప్పింది రాంగు, మళ్ళొకసారి చెప్పండి ఇంకొక పాస్వర్డ్, అట్లా అట్లా కొద్ది కొద్దిగా ఒకటికి 2-3 సార్లు కూడా మిమ్మల్ని అలా చెప్పమంటే మీకు పాస్వర్డ్లు పంపించడం జరుగుతుంది. మీ నెంబర్ ఖర్చుతోటే అది కాస్త మీరు చెప్తే ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మొత్తం ఉన్న కాడికి ఊడ్చినట్టు చేస్తారు. ఇలాంటి మాయల మరాఠీగాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలిసిన విద్యార్థులు ఎవరైనా ఉన్నా వాళ్ళ తల్లిదండ్రులకు అకౌంట్ కలిగి ఉండి అందులో డబ్బులు ఉన్నట్టుగా మీరు తెలిసి ఉంటే, ఆ డాడీ అకౌంట్లో ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇది కాస్త దబ్బన వీళ్లకు అనుకోకుండా ఏదైనా ఫోన్ కాల్స్ వస్తే వెంటనే మీరు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళతోటి మీరు మాట్లాడకూడనే ఉండాలి. అది మాకేం తెలియదు, మాకు సంబంధం లేదు అని మీరు వెంటనే ఆ ఫోన్ కాల్ పెట్టేసి వెంటనే ఈ సైబర్ క్రైమ్ ఆఫీసుకు 1930 అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు కాస్త మీరు కాల్ చేసి ఈ వచ్చిన ఫోన్ నెంబరును వాళ్ళు మాట్లాడినది మీరు వివరించి ఈ కాల్కు 1930 సైబర్ క్రైమ్ ఆఫీస్కు ఫోన్ చేసి వివరంగా చెప్పాలి. అప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు కనుక ఈ విధంగా చేయకుంటే, వాళ్ళు చెప్పిందే వినుకుంటే మీరు అదే కాల్లో మీరు నిరంతరం ఉంటే ఏదో వస్తుంది టక్కున మీరు అది ఏదో కొట్టేస్తారు, మీకు తెలియదు. అది వచ్చిందే ఒకటోసారి అది ఏందో ఒకసారి చూసి అది ఒకసారి క్లిక్ చేయమంటారు. ఏదో రకరకాలుగా కొత్త కొత్త టెక్నాలజీ వాడుతూ, కొత్త టెక్నాలజీ వాడుతూ మోసం చేయడం అంటూ జరుగుతుంది. అప్రమత్తంగా లేకుంటే రోడ్డున పడతారు, జాగ్రత్త. చూడాల్సిన వీడియో, అందరూ చూడాల్సిన వీడియో. మీరు కనుక నెగ్లెక్ట్ చేయకండి. ఈ వీడియోను అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంకో కొంతమందికి, చాలామందికి ఈ వీడియో షేర్ కావాలి. ఇది మీరు ఎక్కడో ఒకడ ఇన్నే ఉంటారు. ఇది ఇంకా కాస్త చాలామందికి తెలుసున్నదని మనం ఎట్లా అనుకుంటామండి, అస్సలే అనుకోం కదా. తెలియని వాళ్ళకు కూడా ఇలాంటివి మనం చెప్పాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. దీన్ని మళ్ళీ కొంతమందికి మీరు లైక్ చేస్తుంటే ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది, వాళ్ళు కూడా వినడం జరుగుతుంది. ఎక్కడ ఒక మంచి ఉద్దేశం మనం చెప్పడం, ఆ మంచి కాస్త ఎక్కడ ఒక కాడ జరిగితే మనకు మంచిదే కదా. అందులో మనం ఒకలమై ఉంటామనేది గ్రహించుకోండి. ఇది విద్యార్థులు కూడా మీరు భవిష్యత్తులో ఇలాంటివి మీకు ఇంట్లో కనుక జరగకుండా ఉండాలంటే మీరు కనుక మీ తల్లిదండ్రులకు ఖచ్చితంగా వివరించి చెప్పండి. ఎప్పుడు ఏ టైంలో అపరిచిత కాళ్ళు వచ్చినా లిఫ్ట్ చేయకండి. లిఫ్ట్ చేసినా అక్కడ నుంచి మీరు గ్రహించండి ఏం అడుగుతున్నారు ఏది అని. మీకు అనవసరమైన విషయాలలో మీరు ఏదైనా అడుగుతున్నారంటే మాకు ఏమి తెలియదు, మేము ఏమి చెప్పం, మాకు సారీ అని చెప్పేసి ఫోన్ కట్ చేయమని చెప్పండి. మీరు కనుక ఇన్ఫర్మేషన్, ఒక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఒక్క పాస్వర్డ్ మీరు క్లిక్ చేసినా మీ అకౌంట్ నుంచి వెళ్ళి డబ్బులు మొత్తం వెళ్ళిపోతాయి, జాగ్రత్త. ఓకే.